సుందర్బన్ అడవిలో చాలా రోజులుగా ఎవరో అతిథి రాక కోసం ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అడవిలో ఉన్న చెట్లకి జగ్గు కోతి చిన్న చిన్న లైట్స్‌ని పెడుతూ అలంకరిస్తూ ఉంది. ఇంకా చెట్టు కింద నిల్చుని ఉన్న భీమా ఏనుగు నిల్చుని ఉన్న జగ్గుని చూస్తూ ఉంది.
లైట్స్ మంచిగా పెట్టు.
భీమా బాబాయ్, ఎంతకన్నా మంచిగా ఎవ్వరూ పెట్టలేరు. మీరు కేవలం నన్ను డిస్టర్బ్ చేస్తున్నారంతే.
<laughs> నీకు తెలుసా, మన అడవికి రాజైన మహారాజు ఈ విషయంలో ఎంతో కఠినంగా ఉంటాడో అని.
జగ్గు కోపంలో ఇలా అంది.
తెలుసు, తను రాజు కన్నా కూడా సినిమాలో విలన్ లాగే ఎక్కువగా అనిపిస్తుంటాడు నాకు. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ గా ఉండాలి అంటుంటాడు.
సరే అయితే నేను వెళ్ళి మిగతా చోట్ల చూసి వస్తాను.
అలా అని భీమా ఏనుగు అక్కడ్నుండి నేరుగా చీకు కుందేలు ఇంకా బిల్లు కుందేలు రెస్టారెంట్ దగ్గరకు వచ్చింది.
చీకు కుందేలు, ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా?
అవును భీమా బాబాయ్, ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి.
బాగా గుర్తుపెట్టుకోండి, అడవిలో జరిగే ఏర్పాట్లు చూసుకునే బాధ్యత మహారాజు నాకు అప్పజెప్పాడు. అందుకే ఎటువంటి లోపం రానివ్వకండి.
ఒక విషయం నాకు అర్థం కావట్లేదు భీమా బాబాయ్, ఇంతకీ ఈ అడవికి ఏ అతిథి వస్తున్నాడు? ఈ మహారాజు గారు మనకి చుక్కలు చూపిస్తూ ఉన్నారు.